Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. ఘనంగా గోవిందరాజులకు సన్మానం. విశాఖపట్నం జిల్లా గాజువాక ప్రభుత్వ రంగ జీవిత బీమా సంస్థ ఎల్ఐసిలో విస్తరణ అధికారిగా సేవలు అందిస్తున్న డి గోవింద రాజులను జీవిత బీమా ఏజెంట్లు ఘనంగా సన్మానించారు. ఉపాధ్యాయ దినోత్సవం పురస్కరించుకుని తమ గురువును ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జీవిత బీమా సంస్థ అభివృద్ధికి ఏజెంట్లే కీలక పాత్రగా వ్యవహరిస్తున్నారని ఆయన అన్నారు. అలాంటి ఏజెంట్లను తాము ఎన్నుకున్న రంగంలో అభివృద్ధి చెందేందుకు ఎనలేని కృషి చేస్తానన్నారు. అలాగే దీనిలో భాగంగా ఏజెంట్లు అందరూ కలిసి విస్తరణ అధికారిని సన్మానించుకోవడం తమ అదృష్టంగా భావిస్తున్నామని జీవిత బీమా ఏజెంట్లు చెబుతున్నారు. విద్యాబుద్ధులు నేర్పేందుకు ఉపాధ్యాయులే కానవసరం లేదని, తాను ఎన్నుకున్న రంగంలో అభివృద్ధి చెందేందుకు దోహదపడే వారే నిజమైన గురువని అన్నారు. దృఢ సంకల్పంతో తమకు జీవిత బీమా సంస్థ ఎల్ఐసిలో ఎదిగేందుకు తమ గురువు ఎన్నెన్నో పాఠాలు నేర్పారని గుర్తు చేశారు.
గురుగారి మార్గదర్శనం, గురుగారి మార్గదర్శనం, గురుగారి నాయకత్వం.
సార్, సార్, ఇలా చూడండి సార్. ఫోటో చూడండి సార్. సార్, ఇలా చూడండి.
మీరు బయటికి వచ్చేయండి.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.